నమస్తే అండి, నేను మీ పావని. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన గార్డెన్లో సీతాపండు చెట్టు ఉంటుందండి. సీతాపండు చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, చాలా చెట్లు ఉంటాయండి. అసలు సీతాపండు చెట్టుకైతే ఎన్ని పళ్ళు వచ్చాయంటే అసలు కొయ్యడానికి కూడా చూడండి, చెట్టు పైన పండు అయిపోయిందండి. చిన్నప్పుడు మా నాన్న పక్క ఊరు వెళ్ళి సీతాపళ్ళు తెస్తే చాలా అసలు ఎప్పుడు తెస్తారా ఏంటని చాలా ఎదురు వెయిట్ చేసేవాళ్ళము. అలాంటిది మా ఇంటి పక్కనే మా చెట్టుకి అది నేనే హార్వెస్ట్ చేస్తున్నానండి. అసలు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే హార్వెస్ట్ చేసినప్పుడు అసలు చూడండి, అసలు ఎంత పైకుందో పండు అయినా మనం తగ్గేదేలే అన్నట్టు చూడండి ఎలా కోస్తున్నాను. ఎన్ని పళ్ళు కోసినా కూడా అస్సలండి తరగట్లేదు, ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి, ఏదో ఒక కార్నర్లో కనిపిస్తూనే ఉన్నాయి. అసలు నేను హార్వెస్ట్ చేసినప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఎక్కడ చూసినా పళ్ళేనండి, ఎక్కడ చూసినా పళ్ళేనండి. అయితే ఒక్కటైనా కొమ్మ విరగకుండా హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఒక కొమ్మ విరిచేసానండి. అసలు చాలా బాధ అనిపించింది. సరే సర్లే ఎన్నో అనుకుంటాం కానీ అన్నీ అవుతాయి ఏంటి. చూడండి ఎలా విరిచేసానో. అయితే ఆ విరిచిన కొమ్మకు కూడా పళ్ళు ఉన్నాయండి. చూడండి ఎన్ని పళ్ళు, అసలు ఎలా రా బాబు, అసలు ఎలా తినాలి వీటిని అన్నట్టు ఫీల్ అవుతున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో మా కరివేపాకు చెట్టు, మిరపకాయ చెట్టు, ఇంకా దానిమ్మ చెట్లు ఉన్నాయండి. చూడండి, అంటే ఉడతలు తినేస్తాయని మా అమ్మ ఇలాగా క్లాతులు కట్టింది, క్లాతులు కవర్స్ కట్టింది. ఇంకా జాంపళ్ళు అయితే చెప్పక్కర్లేదండి. జాంపళ్ళు సీజన్ వచ్చిందంటే మా ఇంటి నిండా జాంపళ్ళు స్మెల్ వస్తుంది. నేనైతే చూడండి జాంకాయలు కోసాను, ఎక్కడో మూలన పడిపోయి అట్లుంటుంది మరి మనతోటి. అసలు మొత్తానికైతే ఫ్రూట్స్ అండ్ vegetables harvesting అయిపోయిందండి. అది ఏదో చిన్న హార్వెస్టింగ్ అంతే. నాకు హార్వెస్టింగ్ వీడియోస్ చూస్తూనే ఉంటాను, కానీ నేనే హార్వెస్ట్ చేశాను. ఇంకపోతే మా ఇంట్లో పువ్వుల చెట్లు చాలా ఉంటాయండి. అసలు ఏ ఎర్లీ మార్నింగ్ 5:30 దాటితే చాలండి, ఇంటి నిండా అసలు ఎంతమంది వస్తారు పువ్వులు కోయడానికి. అమ్మ ఏంటమ్మా గచ్చు క్లీన్ చేసుకుంటున్నాం కదమ్మా, అందరూ కుమ్మేస్తున్నారు ఏంటమ్మా అంటే మా అమ్మ సర్లే అమ్మ దేవుడికే కదమ్మా పువ్వులు పెడతారు, పోనీలే క్లీన్ చేసుకుందాంలే, దేవుడికి మనం పెడితే ఏంటి వేరే వాళ్ళు పెడితే ఏంటి, వచ్చి కోసుకొని అని చెప్పి మా అమ్మ అంటారు. అసలు అన్ని పువ్వులు ఉంటాయి మా ఇంట్లో, ఇంటి దగ్గర. మా అమ్మకు చాలా ఇష్టం అండి మొక్కల పిచ్చి. మా అమ్మ పిచ్చే నాకు కూడా వచ్చింది మొక్కల పిచ్చి. అసలు నేను ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కలు వేసేస్తాను. మా అమ్మ కూడా అంతేనండి, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కలు వేస్తూనే ఉంటుంది. అవి కూడా అలానే పెరుగుతూ ఉంటాయండి. మీరు మొక్కలు పిచ్చాలని అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching.